హలో ఫ్రెండ్స్, నా పేరు గౌతమ్. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఒక మంచి సెల్ఫ్ ఎర్నింగ్ అప్లికేషన్ గురించి చెప్పడం జరుగుతుంది. ఈ అప్లికేషన్ మీరు బెలూన్స్ని కట్ చేస్తూ మనీ అనేది ఏం చేసుకోవచ్చు. అలాగే ఇందులో మీరు చాలా రకాలుగా సెల్ఫ్ ఇన్కమ్ ఏం చేసుకోవచ్చు. యాప్స్ ఇన్స్టాల్ చేస్తే అమౌంట్ వస్తుంది, సర్వే చేస్తే అమౌంట్ వస్తుంది. అలాగే చాలా రకాలుగా మనం మనీ అనేది ఏం చేసుకోవచ్చు. సో ఈ అప్లికేషన్ గురించి చెప్పే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్లో, ఫేస్బుక్లో, టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాండి. అలాగే ఇక చూసుకోవచ్చు, ఎవరైతే మా టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ కాకపోతే జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో మీకు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ప్రజెంట్ వచ్చేసి అమెజాన్లో కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, చాలా బెనిఫిట్ ఆఫర్స్ అనేది ఉండడం జరుగుతుంది. చాలా తక్కువ ప్రైస్కి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే తప్పకుండా మన టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి. అలాగే ఇక నేను రీసెంట్గా ఒక సెల్ఫ్ ఎర్నింగ్ అప్లికేషన్ గురించి చెప్పాను. అందులో నాకు ఎయిట్ రూపీస్ రావడం జరిగింది, విత్డ్రా చేసుకున్నాను. అలాగే రీసెంట్గా నేను చాలా అప్లికేషన్ గురించి చెప్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, మనం వేరే వాళ్ళకి మనీ సెండ్ చేస్తూ క్యాష్ బ్యాక్ రూపంలో అమౌంట్ పొందవచ్చు అని చెప్పాను కదా. సో ఈ వీడియో కూడా చూడండి, చాలా బెనిఫిట్ ఉంది. ఎందుకంటే చాలామంది చాలా వరకు అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ అప్లికేషన్ ద్వారా వేరే వాళ్ళకి మనీ సెండ్ చేస్తే మనకి క్యాష్ బ్యాక్ వస్తుంది. వెజిటబుల్ షాప్ కావచ్చు, చికెన్ షాప్ కావచ్చు, అలాగే కిరాణా షాప్ కావచ్చు, అలాగే వేరే బ్యాంక్స్ కావచ్చు, అలాగే వేరే స్కూల్స్ కావచ్చు, మనం పే చేస్తూ ఉంటే మనకు ఇలా క్యాష్ బ్యాక్ వస్తుంది. క్యాష్ బ్యాక్ ద్వారా మనం మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు ఈ అప్లికేషన్ ద్వారా. ఇంకా మనకు చాలా అప్లికేషన్ ఉంటాయి. ప్రతి ఒక్క అప్లికేషన్ గురించి నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ప్రతిదీ మీరు టెలిగ్రామ్లో చూసుకొని మనీ అనేది ఏం చేసుకోవచ్చు. అలాగే ఇక ఏమాత్రం ఆలస్యం టాపిక్లోకి వెళ్దాం. ఈరోజు చెప్పే అప్లికేషన్ లింక్ వచ్చేసి మీకు డిస్క్రిప్షన్ ఉంటుంది. డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి అప్లికేషన్ లింక్ పై క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. అలాగే జీమెయిల్తో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది, జీమెయిల్తో లాగిన్ అవ్వండి. సో ఈ విధంగా జీమెయిల్తో లాగిన్ అయితే అప్లికేషన్ ఇంటర్ఫేస్ లా చూపిస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ చూడండి, మనకు బిగ్ ఆఫర్ అని చూపిస్తుంది, దీనిపై క్లిక్ చేయండి. ఈ విధంగా క్లిక్ చేస్తే క్లైమ్ కాయిన్స్ అని చూపిస్తుంది. సో ఒక యాడ్ వస్తుంది, యాడ్ని పైన ఇంటి పై క్లిక్ చేసి క్లోజ్ చేయండి. ఇక్కడ మీరు క్లైమ్ కాయిన్స్ అని చూపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ ఓకే బటన్పై క్లిక్ చేయండి. సో ఈ విధంగా ఓకే బటన్పై క్లిక్ చేస్తే ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఓకే బటన్పై క్లిక్ చేస్తే ఈ విధంగా ఒక యాడ్ వస్తుంది. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఇన్స్టాల్ అని చూపిస్తుంది చూడండి. సో ఇన్స్టాల్ బటన్పై క్లిక్ చేసి ఫ్రెండ్స్, ఇక్కడ మీరు ఇన్స్టాల్ బటన్పై క్లిక్ చేయండి. ఇక్కడ ఇన్స్టాల్ చేసుకోండి. సో ఈ విధంగా ఇన్స్టాల్ చేసి బ్యాక్ చేయండి. ఇక్కడ పైన మీరు ఇంటి మార్క్పై క్లిక్ చేసి క్లోజ్ చేయండి. ఈ విధంగా మనకు టాస్క్ కంప్లీట్ అయిపోయింది. టూ హండ్రెడ్ కాయిన్స్ వచ్చాయి. కంటిన్యూ బటన్పై క్లిక్ చేయండి. అలాగే బ్యాక్ అయిన మరొక ఆప్షన్ గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, మనకు రెఫర్ ఫ్రెండ్స్ అని చూపిస్తుంది. దీనిపై క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్కి రెఫర్ చేస్తే వాళ్ళు మీ లింక్ ద్వారా జాయిన్ అయితే ఇక్కడ చూసుకోవచ్చు ఫైవ్ హండ్రెడ్ కాయిన్స్ వస్తాయి. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఇన్వైట్ ఫ్రెండ్స్ బటన్పై క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, టెలిగ్రామ్లో కావచ్చు షేర్ చేయండి. ఇంకా చూసుకుంటే వాచ్ వీడియో అని చూపిస్తుంది. ఇందులో మీరు వీడియో చూస్తే అమౌంట్ వస్తుంది. వాచ్ వీడియో బటన్పై క్లిక్ చేసి వీడియో చూడండి. అలాగే ఇంకా మనకి ఇందులో గేమ్ ఉంది, ఇక్కడ చూడండి కలర్ బెలూన్స్ అని, దీనిపై క్లిక్ చేయండి. ఇందులో ఇక్కడ చూసుకోవచ్చు పైన వాళ్ళు కలర్ ఇస్తారు, మనం సెలెక్ట్ చేసుకుంటారు. ఆ కలర్ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. పింక్ కలర్ అని చెప్తున్నారు, ఇక్కడ పింక్ కలర్ పై క్లిక్ చేస్తున్నాను. సో ఈ విధంగా పింక్ కలర్ పై బెలూన్ పైన క్లిక్ చేస్తే మనకు ఎయిట్ కాయిన్స్ రావడం జరిగింది. క్లిక్ చేస్తున్నాను ఎయిట్ కాయిన్స్ పైన. సో ఈ విధంగా మరొక యాడ్ వచ్చింది. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే పైన ఇంటి మార్క్ చూపిస్తుంది, ఇంటి మార్క్ చూపించే వరకు వెయిట్ చేసి క్లోజ్ చేయండి. ఇక్కడ చూడండి మనకి ఈ విధంగా చూపిస్తుంది ట్రయాంగిల్ సింబల్, అలాగే మళ్ళీ ఇంటూ సింబల్ చూపిస్తుంది, క్లోజ్ చేయండి. ఇలా మీరు ఫిఫ్టీన్ టైమ్స్ చేసుకోవచ్చు, కాయిన్స్ అనేవి ఎర్న్ చేసుకోవచ్చు. బ్యాక్ వచ్చేసి మరొక ఆప్షన్ గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, పబ్స్ అని చూపిస్తాను. ఇందులో కూడా మీకు సూపర్గా ఆఫర్స్ ఉంటాయి. ప్రతిదీ ఉపయోగించుకోండి. ఇన్స్టాల్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు, సర్వే చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు ఎలా విత్డ్రా చేసుకోవాలని కూడా చెప్తాను. వ్యాలెట్ పై క్లిక్ చేస్తున్నాను. ఈ విధంగా వ్యాలెట్ పై క్లిక్ చేస్తే రెడీమ్ పై క్లిక్ చేస్తున్నాను. ఇలా మనం రెడీమ్ పైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇందులో మనకు ట్వెల్వ్ హండ్రెడ్ కాయిన్స్ రాగానే మనం రెడీమ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు రెడీమ్ అనే బటన్ పై క్లిక్ చేస్తే మీకు ఇలా చూపిస్తుంది. ట్వెల్వ్ హండ్రెడ్ కాయిన్స్ రాగానే విత్డ్రా చేసుకోవచ్చు, ఫైవ్ థౌసండ్ టూ హండ్రెడ్ రాగానే విత్డ్రా చేసుకోవచ్చు, టెన్ థౌసండ్ పాయింట్స్ రాగానే విత్డ్రా చేసుకోవచ్చు. కాయిన్స్ వచ్చేసి ఇక్కడ నాకు ట్వెల్వ్ హండ్రెడ్ కాయిన్స్ ఉన్నాయి కాబట్టి ట్వెల్వ్ హండ్రెడ్ కాయిన్స్ పై క్లిక్ చేసి ఇక్కడ యూపీఐ ఎంటర్ చేసి విత్డ్రా చేసుకుంటాను. ఇక్కడ నేను యూపీఐ టైప్ చేయడం జరిగింది, అలాగే సబ్మిట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, విత్డ్రా సక్సెస్ అయిపోయింది. సింపుల్గా ఈ విధంగా చేసుకోవచ్చు. ఇలా మీరు టూ హండ్రెడ్ రూపీస్ వరకు విత్డ్రా చేసుకోవచ్చు ఈ అప్లికేషన్లో. ప్రతి ఒక్కరు విత్డ్రా చేసుకోండి. చిన్న చిన్న టాస్క్ కంప్లీట్ చేసి మనీ అనేది చేసుకోవచ్చు ఈ అప్లికేషన్ ద్వారా. ప్రతి ఒక్కరు ఈ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేసి చిన్న చిన్న టాస్క్ కంప్లీట్ చేసి మనీ అనేది విత్డ్రా చేసుకోండి. మినిమం టెన్ రూపీస్ ఉంటుంది, మ్యాక్సిమం టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో అంతే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks friend, thanks for watching video.